రొయ్య తలకాయలు కూడా వేసా. అసలు తలకాయల బ్రహ్మాండం ఉంటుంది, భలే టేస్ట్ ఉంటుంది తెలుసా.
ఏ పీతలా ఉంటుందా రొయ్య తలకాయ అంటే? టేస్ట్.
పీతలాగా ఉంటుంది, కరకర అంటది.
ఆ!
ఇదంతా మెత్తగా ఉంటుంది, రబ్బర్ తిన్నట్టు ఉంటుంది, అది కొంచెం కరకర అంటది.
ఆ! ఆ!
అసలు ఇంతకుముందు నేను ఏం చేసింది తెలుసా, ఓన్లీ రొయ్యల తలకాయలతోనే కర్రీ చేసా.
ఆ!
వంకాయ వేసి వండినా, అబ్బా అబ్బా ఏమున్నది.
పడేస్తా ఉంటారు కదా తలకాయలు చాలా మంది.
తలకాయ లేని వాళ్ళు పడేస్తారు అది. తలకాయ ఉన్న వాళ్ళు ఎవడు రొయ్య తలకాయ పడేయరు.
అంటే రొయ్య తలకాయలు మామూలుగా అడుగుతున్నాను, ఏమన్నా అంటే మినరల్స్ ఇలాంటివి ఏమన్నా ఎక్కువ ఉంటాయా?
మినరల్స్ ఉంటుందో గినరల్స్ ఉంటుందో అవన్నీ నాకు తెలియదు, కానీ అది తినడానికి మాత్రం భలే టేస్ట్ ఉంటుంది, కరకర కర కరకర.
కాల్షియం ఇలా. ఆ! ఆ!
ఇంకో విషయం తెలుసా, చేప తలకాయ కూడా బాగుంటుంది.
హ్మ్.
చేప తలకాయ తోకలోనే టేస్ట్ ఉండేది, మధ్యలో అంతా వేస్ట్ పీసులు.
హ్మ్. హ్మ్.
అదనమాట. నేను బ్రహ్మంగారి మఠంకు మా ఊరు జస్ట్ ఒక వాకబుల్ డిస్టెన్స్.
ఆ!
ఆయన కాలజ్ఞానం చెప్పాడు, నేను ఇది వంట జ్ఞానం చెప్తున్నా.
<laughs> ఆ!
అంటే ఆయనలో సగమైన చెప్తాను, నేను చెప్పి నిజమవుతాయి, నిజాలే చెప్తాను నేను.
ఆ! ఆయన కాలజ్ఞానం, నువ్వు కట్టెల పొయ్యే జ్ఞానం.
కట్టెల పొయ్యి జ్ఞానం, కుండ జ్ఞానం అనుకున్నది.
కుండ జ్ఞానమా?
అది అలా చేసిన తర్వాత అన్నీ దాంట్లో వేసుకొని ఉల్లిపాయ గిల్లిపాయ వేసుకొని తింటే ఉంటుంది నా సామిరంగా.
హ్మ్.
అంటే మళ్ళీ నీకు పెడితే నాతో పాటు మామ ద్రావకం కావాలి నాకంటే, నేను ఏడదాడాను.
యాహ్! <laughs>